హలో హాయ్ అండి. ఈరోజైతే మా మామయ్య మాషకం అండి. అంటే మేము సంవత్సరానికి ఒకసారి అయితే పెట్టుకుంటాం. ఇలా డేట్ని చూసి పెట్టుకుంటాము. ఇలా మేము పొడుగు బొట్టు కూడా పెట్టుకుంటామండి. ఇలా పెద్దలకు పెట్టినప్పుడు ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది పొడుగు బొట్టు కూడా పెడతామండి. ఇగో ఇలా ఎగ్ బాయిల్ చేశాను, బగారా చేశాను, చికెన్ చేశాను. ఇది మటన్ అండి. ఇదైతే బోటి ఫ్రై అండి, లివర్ ఫ్రై అండి, చికెన్ లివర్ ఫ్రై అండి. ఇవైతే బజ్జీలు అండి. అంటే ఇందులో ఆలుగడ్డలు ఏమి అలా ఏమి వేయలే, ఉట్టి బజ్జీలే. ఇవైతే పూరీలు అండి. చాలా స్మూత్గా మెత్తగా, ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా వచ్చినాయండి. పెరుగండి. ఇదైతే కళ్ళు, కలాకండ్ స్వీట్ కూడా పెడతామండి మేము, కలాకండ్ అండి. మందండి, మందు కూడా పెడతాం మేము. ఇలా పెట్టినప్పుడు మందు కళ్ళు ఇలా పెడతామండి. ఇలా ఏమేమి వండామో ప్రతి ఒక్క పదార్థం వాళ్ళకి ఇష్టము అయిన పదార్థాలు మాత్రమే వండుతామండి. ఇలా వండి అన్నీ ఇంకా ఇలా పెడతాము. అంటే మీ మామయ్య మాషకం అన్నారు కదా, పక్కన ఎవరు అనుకున్నారండి. ఆమె అయితే మా ఆడపడుచండి. అంటే మా మామయ్య మా ఆడపడుచండి, ఇంకా తనకి కూతురే అవుతుంది కదా, మామయ్య కూతురు అన్నమాట. తను మ్యారేజ్ కాకముందుకే చనిపోయిందండి. అయితే మ్యారేజ్ కాకముందు చనిపోయింది కాబట్టి తనకు మేము ఇట్లా సంవత్సరం సంవత్సరం చెయ్యమండి. అలా అనేసి మామయ్యకి పెట్టినప్పుడు అలా పక్కన ఫోటో పెట్టేసి కూతురు కాబట్టి తనకు కూడా ఇలా పెడతామండి. ఎందుకంటే తండ్రి కూడా సంతోషిస్తాడని మా ఆశ అంతే. అలా అని ఇలా పెడతామండి. మనం ఇంట్లో ఏమేమైతే వండామో ప్రతి ఒక్కటి వాళ్ళకైతే వడ్డిస్తామండి. ఇలా తెలంగాణలో చాలామంది ఇలాగే పెడతారండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. మేమైతే ఇలా సంవత్సరం సంవత్సరం అయితే పెడతామండి. మాకు ఇలా మామయ్యకు సంవత్సరం సంవత్సరం పెట్టడం చాలా ఇష్టము. చాలా బాగా అనిపిస్తుంది కూడా మాకు పెట్టడం వల్ల, చాలా మంచి జరుగుతుంది మామయ్య వాళ్ళకి పెట్టడం ఇట్లా.
నేనైతే ఒక 15 ఇయర్స్ నుంచి ఇలా పెడుతున్నానండి. అంతకుముందు ఇలా పెట్టేదాన్ని కాదు, నాకు తెలిసేది కాదు ఇలా పెట్టాలని. ఇంకా నాకు ఇలా ఒకసారి పెట్టినాక చాలా బాగా అనిపించింది. మేము అప్పుడు ఒకప్పుడు చాలా అసలు తినడానికి కూడా తిండి లేని సిచ్యువేషన్లో ఉన్నామండి. ఇప్పుడైతే చాలా బాగున్నాము. చాలా బాగా అంటే అంత పెద్ద అంతస్తులని కాదు, ఏదో ఉన్న దాంట్లో మాకున్న దాంట్లో బాగున్నాము. కళ్ళండి మా ఆడపడుచు దగ్గర పెడతాను కళ్ళు అయితే. ఇది అయితే మందండి, మామయ్య దగ్గర పెడతాము. ఇలా అన్నీ వండినవి అన్నీ ఇలా వడ్డించి లాస్ట్లో అయితే పెరుగు పెడుతున్నాను చూడండి. అయితే అన్నీ ఇలా వడ్డించేసి దీపం అయితే వెలిగించి కళ్ళు సాక పెట్టి దండం పెట్టుకుంటామండి. ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది అయితే దండం పెట్టుకుంటాను. ఇంతకుముందు అయితే చెప్పాను కదా బొట్టు పెట్టుకుంటాం, పొడుగు బొట్టు అని అయితే అది ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరము పెట్టుకుంటామండి. మా ఫ్యామిలీ మెంబర్ వరకు అందరం పెట్టుకుంటామండి. ఈరోజు మా బాబు లేడండి, బయటకు వెళ్ళాడు. అయితే వస్తున్నాడు, వచ్చినాక ఆయన అయితే దండం పెట్టుకుంటాడండి. ఇప్పటివరకు అయితే నేను, మా పాప, మా ఆయన ప్లస్ అమ్మ ఉంది, అంతవరకు అయితే పెట్టుకున్నామండి. బయట చుట్టాలకి ఎవరికి పిలవలేదండి, మా ఇంట్లో వరకే పెట్టుకున్నాము. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మేమైతే ఇలా చేస్తాం friends. Yearly yearly one time yearly yearly ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాం. మామయ్య అయితే సంవత్సరానికి ఒకసారి ఇలా పెడతామన్నా కదా. మామయ్య డేట్ వచ్చేసి అయితే 1989లో చనిపోయారు, ఆగస్టు 12న. ఆగస్టు 12 లోపు మేము ఎప్పుడైనా ఇలా పెట్టేస్తుంటాము. ఆగస్టు మంత్ స్టార్ట్ అయిందంటే ఈ 12th లోపు ఎప్పుడో ఒక 2-3 రోజులు అటు ఇటుగా పెట్టేస్తుంటాము. అలా పెడితేనే మాకు తృప్తి అనిపిస్తుంది. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే పేరెంట్స్ని కూడా గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది కదండి, అందుకని అయితే పెట్టుకోవాలండి. మామయ్యకు తనైతే పెద్ద కొడుకు అండి.
ఇంకా ఇంతే అండి. ఈ కొబ్బరికాయ కొడితే ఈ పూజ కంప్లీట్ అవుతుంది. కొబ్బరికాయ కొట్టేసి కళ్ళు శాఖ పెడతాడు. కళ్ళు శాఖ పెడితే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇంకా మా వారు పెట్టగానే నేను కూడా కళ్ళు సాగబెట్టి పూలు వేసి కళ్ళు సాకబెట్టి దండం పెట్టుకున్నాను. మేము సంవత్సరానికి ఒకసారి అయితే గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా పెడతామండి ఇలా. మీరు ఎలా పెడతారండి? కామెంట్ చేయండి. మేమైతే ఇలా పెడతాము. ఎక్కువ తెలంగాణలో అయితే ఇలాగే పెడతారండి, చాలా మట్టుకు ఇలాగే పెడతారు. ఇంకా మా బాబు మా పాప వాళ్ళందరూ ఉన్నారు కానీ వీడియోలకైతే రాలేదండి. ఇంకా నేను కూడా పూలు వేసేసి కళ్ళు సాక పెట్టేసి దండం పెట్టుకున్నానండి. మేము అన్నీ ఇలా వడ్డించి ఇలా పెట్టేసి దండం పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు వాళ్ళ కోసం టైం కేటాయించి బయటకు వెళ్ళి నిలబడతామండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి వాళ్ళకు పెట్టిన ఆహారం మాత్రమే మేము ఫస్ట్ భోజనం ఫస్ట్ ప్రసాదంగా స్వీకరిస్తామండి. వాళ్ళకి ప్లేట్లో పెడతాం కదండి, వాళ్ళు తింటారా లేదా భగవంతుడికైతే తెలుసు. మనం తింటారనే ఉద్దేశంతోనైతే ఇలా పెడతాము నైవేద్యము. మేము నైవేద్యం అంటామండి. ఇవి నైవేద్యం అయితే ఇలా పెడతాం, మనం తింటారనే ఉద్దేశంతో పెడతాము. కానీ వాళ్ళు తిన్నారని అనుకోని మళ్ళీ వచ్చి మనం అందరం ప్రసాదం.